ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ నాలుగు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం ఏడో వచనం. మంచి పోరాటము పోరాడితిని, నా పరుగు కడముట్టించితిని, విశ్వాసము కాపాడుకుంటుని. వ్యాఖ్యాన అంశం: అపోస్తలుడైన పౌలు జీవితంలో అతని జ్ఞాపకాలు, మూడవ భాగం, కాపాడుకున్న విశ్వాసం. వ్యాఖ్యాన అంశం: అపోస్తలుడైన పౌలు జీవితంలో అతని జ్ఞాపకాలు, మూడవ భాగం, కాపాడుకున్న విశ్వాసం. వ్యాఖ్యానం: విశ్వాసము కాపాడుకుంటుని అంటున్నాడు పై వచనంలో. ఇక్కడ విశ్వాసం అంటే రెండు రకాల అర్థాలు వచ్చే అవకాశం ఉంది. విశ్వాసం అంటే సువార్తను మనం విశ్వసించినప్పుడు రక్షణ పొందిన విషయం. విశ్వాసం అంటే యేసుక్రీస్తు మన పాపాల నిమిత్తం సిలువలో మరణించాడు అనే సువార్త సత్యం. కొందరు ఈ విశ్వాసంలో ఉండి కొంతకాలం తర్వాత దాని నుండి తప్పిపోతూ ఉంటారు. విశ్వాసం అని పౌలు ఉపయోగించిన మాటకు వేరొక అర్థం యేసు ప్రభు పట్ల నమ్మకత్వం, స్వామి భక్తి, కట్టుబడి ఉండే గుణం. చివరిదాకా నా ప్రభువుకు నేను నమ్మకంగా ఉండి ఆయన్ను సేవించాను అని పౌలు ఉద్దేశం. ప్రభువు యజమాని అయిన క్రీస్తుకు నమ్మకమైన సేవకునిగా చివరిదాకా ఉన్నాను అంటున్నాడు. తనకు అప్పగింపబడిన సువార్త పనిని నమ్మకంగా నెరవేర్చాడు. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు ఎదురైనా ప్రభువు తనకు అప్పగించిన దానిని విడిచిపెట్టలేదు. రెండవ తిమోతి పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనం చూడండి. మన జీవితం చరమాంకంలో ఇలాంటి మంచి జ్ఞాపకాలు మనలను ఆహ్లాదపరుస్తాయా? చివరి వరకు ఉండగలమా? ఈ విధంగా పౌలు తన బ్రతుకును సింహావలోకనం చేసుకుని తృప్తిగా ఆనందంతో మరణానికి సిద్ధమయ్యాడు. శుభములతో వందనాలు.